కావలిపట్టణ స్వర్ణకార సంఘానికి తాను అండగా ఉంటానని కావలి MLA దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి పేర్కొన్నారు. కావలిపట్టణ స్వర్ణకార సంఘం నూతన కమిటీ ప్రమాణ స్వీకార కార్యక్రమానికి ముఖ్య అతిథిగా కావలి MLA దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి హాజరయ్యారు. ఈ సందర్భంగా MLA దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి మాట్లాడుతూ కావలిపట్టణంలోని స్వర్ణకారులకు ఏ సమస్య వచ్చినా తాను అండగా ఉంటానని వివరించారు. వారి సమస్యల పరిష్కారానికి తన వంతు కృషి చేస్తానని వివరించడం జరిగింది. ఈ సందర్భంగా నూతన కమిటీ అధ్యక్షుడిగా ఎన్నికైన వారిని కావలి MLA దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి అభినందించడం జరిగింది. ఈ సందర్భంగా నూతన కమిటీ సభ్యులు కావలి MLA దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి సమక్షంలో ప్రమాణ స్వీకారం చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి కావలిపట్టణ స్వర్ణకార సంఘ సభ్యులతో పాటు కావలిపట్టణ తెలుగుదేశం పార్టీ నేతలు తదితరులు పాల్గొన్నారు.
స్వర్ణకారుల సంఘం కావలిలో ఏర్పాటు చేసుకుని మీరందరూ కూడా నాకు అత్యంత సన్నిహితుడు. నిన్నటి నా ఎలక్షన్లో తను రోజుకి దాదాపు 20 గంటలు వెచ్చించి నా గెలుపుకి బాగా కృషి చేసిన నా ఆత్మీయులు మా ఆయన్ని మీరు అందరూ కూడా అధ్యక్షుడిగా ఎన్నుకున్నందుకు మీ అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు, శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ కార్యక్రమానికి హుసేన్ యొక్క ప్రమాణ స్వీకార కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి వేణుగోపాల్ గారు, అదేవిధంగా స్టేజీ మీద ఉన్నటువంటి అందరి పెద్దలందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ రోజున ఈ కార్యవర్గ సభ్యులందరినీ కూడా అభినందిస్తూ, ఇది పదవి కాదు, అలంకరణ కాదు, బాధ్యత అనే పదమునికి నిర్వచనం తీసుకొని మీరందరూ మీ మీద పెట్టినటువంటి బాధ్యతను మీరు తప్పకుండా తీసుకుని నిర్వర్తించిన రోజే ఆ పదవికి వన్నె తెచ్చినట్టు అవుద్ది. పదవులు అందరికీ వస్తాయి, పదవులు అందరికీ వస్తాయి, కొద్ది మంది మాత్రమే ఆ పదవిని రాణిస్తారు. కాబట్టి పదవి ఎంతమంది ఆప్యాయంగా గెలిపించి మిమ్మల్ని ఏకగ్రీవంగా ఎన్నుకున్నారో దాన్ని వన్నె తెచ్చడం ఎప్పుడంటే దిగిపోయే రోజు మళ్ళీ మీకు సన్మానం చేయాలి. అది అసలు నిజమైన ఇది. ఇప్పుడు పదవి వచ్చే రోజు అందరూ అభినందిస్తారు, బొకేలు ఇస్తారు, శాలువాలు ఇస్తారు. ఇది కాదు, దిగిపోయే రోజున కాదు ఇటువంటి వ్యక్తి ఇంకో కొంత సంవత్సరం, కొన్ని సంవత్సరాలు ఉంటే బాగుండని అనుకున్న రోజే ఆ పదవికి మీరు వన్నె తెచ్చినట్టు. కాబట్టి ఆ విధంగా మీరు వన్నె తేవాలని, మీ సమస్యలు చాలా ఉన్నాయి. గతంలో కూడా ఒకసారి వినడం కూడా జరిగింది. అందరూ కూడా ఈరోజు హ్యాండ్ మేడ్ కనుమరుగైపోయి మిషన్ మేడ్తో వచ్చేటువంటి టెక్నాలజీ బాగా అభివృద్ధి చెందుతున్న రోజుల్లో మీరు దీని మీదనే ఆధారపడి ఇది తప్ప వేరే వ్యాపారం చేయలేక మీరు చాలామంది ఇబ్బందులు పడుతున్నటువంటి విషయాన్ని కూడా గుర్తించడం జరిగింది. దీని మీదకి రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కూడా హ్యాండ్ మేడ్ మీద మన వేణుగోపాల్ గారికి బాగా దీని మీద అవగాహన ఉంది కాబట్టి దీని మీద ఒక నిర్ణయం కూడా తీసుకునే ఆలోచనలో కూడా ఉన్నారు. అయితే ఎంత అయినా కళ అనేది, ఆర్ట్ అనేది ఒక వరం. ఇది మీరు ఒక కులానికో, ఒక మతానికో, ఒక వర్గానికి కాదు. ఆర్ట్ అనేది మనసుకు సంబంధించింది. కొత్తగా షాపులు దాదాపు 600 షాపులు ప్రభుత్వ డబ్బులతో కట్టబోతున్నాం. ఇవన్నీ కూడా కావలి ప్రజలకే, బయట నియోజకవర్గ వ్యక్తులకు ఎవరికి రెంట్కి ఇచ్చేది లేదు. కావలి ప్రజలకే రెంట్కి ఇచ్చే విధంగా కూడా డిజైన్ చేయడం కూడా జరిగింది. అవి కూడా నెరవేరుతాయని తెలియజేస్తున్నా. ముఖ్యంగా కావలి బ్రహ్మంగారు కాలజ్ఞానంలో ఇది కనకపట్నం, మీతో పోల్చాడు, మీ డబ్బుతో పోల్చాడు, మీ బంగారంతో పోల్చాడు. కనకపట్నం వద్దని ఆ దిశగా ఈరోజు చంద్రబాబు నాయుడు గారు దయ వల్ల కావలి నిజంగానే కనకపట్నం కాబోతుంది. కోతపేట దోటలో మనకు రామాయపట్నం వచ్చింది. రామాయపట్నం ఆనుకొని ఈరోజు మేమందరం కూడా కష్టపడ్డాం. 8 నెలల కాలంలో బీపీసీఎల్ కంపెనీని ఈరోజు మనం మన కావలి నియోజకవర్గానికి తీసుకొచ్చుకున్నాం. దానివల్ల 1,25,000 కోట్ల రూపాయలు ఇక్కడ వెచ్చించబోతున్నారు. ఇది ఒక కాస్మో నగరంగా వైజాగ్ అభివృద్ధి చెందిందంటే ఒక స్టీల్ ప్లాంట్ వల్ల వైజాగ్ కాస్మో సిటీ అయింది. దానికంటే కూడా అది 37,000 కోట్లతో పెట్టేది. ఈరోజు 1,25,000 కోట్ల రూపాయలతో దాదాపు 1,50,000 ఉద్యోగాలు ఈరోజు ఉద్యోగస్తులు వచ్చి కావల్లో నివాసం ఉండేదానికి అవకాశం ఉండే విధంగా ఈరోజు మన టౌన్షిప్ డెవలప్ కాబోతుంది. ఎప్పుడైతే ఇదంతా డెవలప్ అవుతుందో ఇక్కడ అన్ని భాషలకు సంబంధించినటువంటి వాళ్ళు ఇక్కడ నివాసాలు ఏర్పరచుకోబోతున్నారు. కాబట్టి మీ వ్యాపారానికి కూడా ఎటువంటి కొదవ లేకుండా బంగారు వ్యాపారస్తులందరూ కూడా దినదినాన్ని అభివృద్ధి చెంది ఇంకా ఎక్కువ వ్యాపారం జరిగేదానికి కూడా అవకాశం ఉంది. తప్పకుండా ఆ విధంగా ఎమ్మెల్యేగా నేను కూడా ఈ కావలిని అభివృద్ధి చేసే దాంట్లో ముందున్నాను కాబట్టి మీకు కూడా మీ వంతు కూడా అభివృద్ధి జరుగుతుందని కూడా మీకు మాటిస్తున్నా. తప్పకుండా మా హుస్సేన్కి, మళ్ళీ ఆచార్య గారికి, అందరికీ కూడా హామీ ఇస్తున్నా. మీరు ఎక్కడైనా మీరు స్థలం చూసుకోండి. ఒకటి గవర్నమెంట్ స్థలం ఇస్తారని నమ్ముకోవద్దు, నేను ఓపెన్గా చెప్తున్నా. ఎందుకంటే అన్ని కుల సంఘాలకి ఇచ్చేదానికి చట్ట పరిధులు లేవు. అందరు నాయకులు చెప్తారు, దిగి వెళ్ళిపోతారు. నేను అది చెప్పను, అందుకని మీకు ఓపెన్గా చెప్తున్నా. మీరు కూడా స్థలం చెక్ చేసుకోండి. నేను కూడా ఆ స్థలంలో కొంత షేర్ నేను కూడా డబ్బులు ఇస్తా, మీరు కట్టండి.
ఇంకా బ్రదర్ చెప్పినట్టు ఎంపీ నిధులతో కావచ్చు, లేదా ఇతర నిధులతో నేను కూడా కొంత మళ్ళీ ఫండ్ మొబిలైజ్ చేసేదానికి అవకాశం ఉంటుంది. తప్పకుండా మీకు అందరికీ నేను అండగా ఉంటా, అన్ని విధాలా మీకు ఉంటుంటా. ముఖ్యంగా మీ మీద పోలీసు వాళ్ళ పెత్తనం ఎక్కువగా ఉంటుంది. నేను వచ్చిన తర్వాత వాటి మీద చాలా వరకు తగ్గించాను, మీ జోలికి రావద్దని చెప్పాను. ఏదన్నా ఇన్ఫర్మేషన్ వచ్చి బంగారం మీద ఏదన్నా దొంగ బంగారం కొన్నారని వచ్చినా మీరు వాళ్ళ అసోసియేషన్కి తెలియజేయండి, వాళ్ళు తీసుకొచ్చి మీకు అప్పచెప్పేటట్టు చేస్తాను. కానీ షాపుల మీద రైడ్ చేసి వాళ్ళు భయభ్రాంతులు చేసే చట్టం చేయొద్దని కూడా నేను పోలీసు వారికి కూడా చాలా చెప్పున్నా. ఇప్పటి వరకు అదే జరుగుతుంది కూడా.